ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి. ఆ యొక్క శ్రీ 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 శివరామాలయ దేవస్థానం ఆలయ కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి. గౌరవనీయులు గౌరవ పెద్దలు ఈ యొక్క తూడుకుర్తి గ్రామ పెద్దల ప్రజల ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారి వారి పుత్ర సంతానం వారి కుమారులు అయినటువంటి డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి సార్ గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి.
బ్రో బ్రో అన్నా అన్నా బ్రో వస్తుంది, లైవ్ వస్తుంది. నేను అది నాది ఇంకా ప్రవేశ పడ్డట్టుంది యాప్. అది యాప్ మొబైల్ కొత్త తీసుకున్నా కదా, ఎందులో వస్తలేదు దాన్ని. ఎందుకు ఇప్పుడు లైవ్ వస్తలేదా?
ఆహా
ఎంతమంది చూస్తారు? ఎంతమంది చూస్తారు? నా దానికి ఇప్పుడు అన్ని వాడు వస్తారు స్టార్ట్ అయితే, కానీ ముంగుతారు దానికి స్టార్ట్ అయితే.
ఆహా, కొడితే సిక్స్ కొట్టాలా, ఆడితే రఫ్ ఆడాల, మరి ఆ విధంగా కొడతాడు.
నాదే ఆ యాప్ ప్రైవేట్ ఉన్నట్టుంది. ఆ యాప్ ప్రైవేట్ ఉన్నట్టుంది నా దాన్ని ఎందుకో, అందువల్ల లైవ్ వస్తలేదు దూరకి. ఇక్కడ లైవ్ కనిపిస్తుంది కానీ అలా వస్తలేదు సార్. మొబైల్ ఏంటి సార్? మొబైల్
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క సైజు విభాగంలో డ్రాలో రెండవ నెంబర్ మూడవ రౌండ్ ఏడు వందల
శ్రీ మారెడ్డి గారు వే వేదిక వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
శ్రీపురం నరసింహారెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తదుపరి
అడుగు.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దపల్లిగూరు మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లాని. డ్రాలో మూడవ నెంబర్ వారు ఆలస్యం చేరాలి బాబు. మేడిమాకులపల్లి వారు దయచేసి సిద్ధంగా రావాలా?
కొంచెం ఎత్తండి సార్, ఎత్తండి సార్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కొడితే శిక్ష కొట్టాలా? ఈ కొట్టుడు ఇంటికాడ కొడుతున్నా నా స్వామి రంగా. ఆహా, రావాలా రైతు సోదరులారా, మీ చప్పట్లు మాకు రాత్రికి లైలా దుప్పట్లు. మరి ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లు మాకు రాత్రికి చలికి రాత్రి లైలా దుప్పట్లు. మరి డ్రాలో మూడవ నెంబర్ వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా అండి. ఒక తూడుకుర్తి గ్రామ శ్రీ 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 శివరామాలయ దేవస్థానం ఆహ్వానం మేరకు సార్ దాదాపుగా అటు రాయలసీమ ఇటు ప్రకాశం జిల్లా నుండి కూడా జతలు రావడం జరిగిందండి. రాయలసీమ నుండి ప్రకాశం జిల్లా నుండి జతలు రావడం జరిగింది. ఆ యొక్క శివరామాలయ దేవస్థానం ఆలయ కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డ్రాలో మూడవ నెంబర్ వారు ఆలస్యం చేస్తున్నారు బాబు. డ్రాలో మూడవ నెంబర్ వారు సహకరించి సిద్ధంగా రావాలా? జత అందుబాటులో కూడా రాలేదు. తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి.
ఎన్ని నిమిషాలే ఎన్ని నిమిషాలే నేను వీడియో పెట్టినా
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నీకు కొట్టే కొద్ది అలుపొస్తాదేమో, నాకు కొట్టే కొద్ది ఊపొస్తాది. మరి
ఎన్ని నిమిషాలు దానికి ఇలా ఎంతో చూస్తుర్రు.
ఏ వా- రాలే, ఏడు మంది చేస్తున్నారు.
నేను స్టార్ట్ చేసిన దుంకుడు దుంకుతారు. అది యాప్ ప్రైవేట్ పడేట్టు ఉంది అది.
ఏ నెట్ రాలే, నెట్వర్క్ లేదు.
ఆ యాప్ ఎందుకు వస్తుంది లైవ్ అని అట్లా అవుతుంది.
నువ్వు అప్లోడ్ చేస్తావా మరి?
ఆహా, ఇది కావాల్సింది. కరెంటు పాస్ అయింది. Three plus one current line touch అయిపోయింది.
కాదు, మళ్ళీ అప్లోడ్ చేస్తావా?
మరి తిడతారా తిడతారా చూడరు ఇంకోళ్ళు. అది ఈరోజు లైవ్ దెబ్బతింటుంది ఎందుకు బాగానే అసలు ఆ యాప్ ప్రైవేట్ పడ్డాడు యాప్ అది.
ఆహా, రావాలా రైతు సోదరులారా? సందడే సందడి. మరి ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయండి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. సమయం మీకు నాలుగు నిమిషములు. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాల. అత్తారింటి అంటే అటు సైడు, పుట్టినిల్లు అంటే అటు సైడు. అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి పుట్టినింటికి రావాలా, తిరగాల, తిరిగి డెబ్బై నాలుగు అడుగులు చాలా పోరాటం చేయాల. మొదటి స్థానంలో డెబ్బై వేల రూపాయలు అంటే ఏడు కోట్లు సాధించాలంటే ఆషామాషా కాదు. తదుపరి డ్రాలో మూడవ నెంబరుగా శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లాని. దయచేసి ఆలస్యం చేయరాదు, సహకరించాలా బాబు. సమయం మీకు ఏక్ దో తీన్ మినిట్ కే లియే. ఆఖరి మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలో తిరగాలో, ఇటు చివరికి రావాలో తిరగాలో, తిరిగి డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే డెబ్బై వేల రూపాయలు మరి ఏడు కట్టలు మన ఇంద్రన్న గారు ట్రాన్స్ఫర్ ఇస్తారు, ఇంద్రసేనారెడ్డి గారు. ప్రస్తుతానికి ప్రకాశం జిల్లా వారి అకౌంట్లో, ఎస్బీఐ అకౌంట్లో భద్రంగా ఉన్నాయి.
కేక కేకలు రావాలా మరి? అవకాశం ఉంది. రామాంజనేయులు గారు, సమయం మీకు రెండు నిమిషములు. అటు చివరికి వెళ్ళాలా తిరగాల, ఇటు చివరికి రావాలా తిరగాల. డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగుతూ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి ఇంద్రసేనారెడ్డి అన్న గారు అకౌంట్ అది కొట్టు కొత్త శిక్ష కొట్టాలా ఆడతారు రఫాలా.
నరసింహారెడ్డి గారు శ్రీపురం మాజీ ఎంపీటీసీ. ఏమో అలిగినవా వస్తలేవు.
మన ఐపీఎల్ నితేష్ రెడ్డి గారు సెంచరీ కొట్టాడు కొట్టాలా. ఆహా కేక సమయం మీకు ఆఖరి నిమిషం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకునే పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు.
బాబు నువ్వెవరు నువ్వెవరు నాకు తెలుసునా? ఏడా?
ఒక సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నంబర్ శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఏడు రౌండ్లు తిప్పి తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత పదిహేడు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
హలో.